హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో. అలాగే ఇక్కడ మేకలైతే ఆకులను తింటున్నాయండి. చూడండి ఏ విధంగా చక్కగా. నేను ఒక పల్లెటూరుని అయితే మీకైతే చూపిస్తున్నానండి. చూడండి ఈ పల్లెటూరు కొండల మధ్య ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి గ్రామాన్ని అయితే మీకైతే ఇప్పుడైతే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. అలాగే చుట్టుపక్కల లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఫ్రెండ్స్, నా వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూడండి ఇక్కడైతే ఎండిపోయినటువంటి జీడి చెట్లను నరికేసి అయితే కాల్చుకోవడానికి అయితే కర్రలు ఏ విధంగా కుప్పలు పెట్టారండి. చూడండి బాగుంది కదండి. చూడండి చెట్లు కూడా చాలా పెద్దవిగా ఉన్నాయండి. అలాగే చుట్టూ చూడండి ఎంత బాగున్నదో, లొకేషన్ కూడా బాగుంది కదండి. ఇక్కడ మీరు చూస్తున్నది చీమ మిరపకాయ అన్నమాట, ట్రైబల్ మిరపకాయ. ఈ మిరపకాయ అనేది చాలా కారంగా ఉంటుంది. అలాగే జీడి చెట్లకు అయితే మరి చుట్టూ అయితే రాళ్ళతో పేర్చి అయితే ఈ విధంగా చేశారండి. ఎందుకంటే చెట్టు అనేది కిందకి పడిపోకుండా ఉండడానికి గురించి అయితే ఇంత చక్కగా అయితే మరి పేర్చి కట్టడం అంటూ జరిగింది. మరి ఆ దిగుడుగా ఉంది కాబట్టి భూమి అయితే ఈ విధంగా చెట్లను అయితే కట్టుకున్నారు. నేనైతే మా బావ నేనైతే మరి ఆ పైనాపిల్ గురించి అయితే శ్రీకాకుళం దగ్గర కొత్తూరు మండలంలో ఉన్నటువంటి ఆ చీపురుపల్లి అనే గ్రామానికి అయితే మా బావగారు నేనైతే తీసుకెళ్ళారండి. మా బావ వాళ్ళు పిన్న వాళ్ళ ఊరంట. నాకైతే బాగా నచ్చింది అన్నమాట. ఇక్కడ తోటలు కూడా, ఆ పైనాపిల్ దగ్గర అయితే దోమలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. పైనాపిల్ అయితే కట్ చేసేటప్పుడు చూడండి ఏ విధంగా అయితే మా అత్తగారు అయితే కట్ చేసి ఇస్తున్నారండి. జాగ్రత్తగా మరి పట్టుకొని కట్ చేయకపోతే మరి ఆ ముళ్ళులా ఉంటాయి కదా, అవి గుచ్చుకుంటాయి. ఈ తోటలో పైనాపిల్ ఉన్న తోటలో దోమలు కూడా చాలా ఎక్కువగా నివసిస్తుంటాయండి. మరి ఎక్కడ వాళ్ళ కంటి మీదనే వాళ్తున్నాయి చూడండి. ఈ విధంగా అయితే పైనాపిల్ అయితే అత్తగారు అయితే మాకైతే తీసిచ్చింది అనమాట. మా బావ వాళ్ళ పిన్ని అన్నమాట ఇది. అక్కడ మరి ఈ సంవత్సరం పైనాపిల్ అనేది చాలా తక్కువగా రేట్ అంటండి. మరి 7 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయలు ఈ లోపే. కానీ మరి 10 రూపాయల పైనకైతే లేదంటండి పైనాపిల్ ఒక కాయ. చూడండి ఇంత పెద్ద కాయ అంత తక్కువగా రేట్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల గురించి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మర్చిపోద్దు, మీ సపోర్ట్ నాకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మరి పైనాపిల్ తోట గురించి మీకు చెప్పడం మర్చిపోయానండి. పైనాపిల్ తోట అయితే చాలా ఎక్కువగా ఉందండి. తోటలో కొన్ని కాయలు అయితే అత్తగారు అయితే కట్ చేసి ఇవ్వడం అంటూ జరిగింది. చూడండి ఇలా పట్టుకొని అయితే కట్ చేయాలి అల్లుడు అనేసి అంటుంది అత్త అయితే. మా గ్రామంలో అయితే పైనాపిల్ తోటలు తక్కువ అన్నమాట. అందుకనేసి అత్త వాళ్ళ తోటకైతే మరి అలాగా చుట్టూ వెళ్ళాం కాబట్టి, ఊరు వెళ్ళాం కాబట్టి మా బావ అయితే తీసుకెళ్ళాడు, కొన్ని కాయలు ఇచ్చాడు. చూడండి పళ్ళు ఇచ్చారు. ఈ విధంగా అయితే సంచిలో పెట్టుకుని అయితే మరి ఇంటికైతే రావడం అంటూ జరిగింది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లేదంటే మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను.